omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి పౌర్ణమి రోజు ఒక్కసారి నీ సాయి మాటలు విని చూడు. ఆఖరి నిమిషంలో ఒక మంచి శుభవార్త వింటావు, వెంటనే ఇది వినుబిడ్డా అని బాబాగారు అడుగుతున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? పౌర్ణమి రోజు బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ తండ్రిని నమ్మి ఈ పౌర్ణమి రోజు నీ సాయి చెప్పేది విను. వెంటనే నువ్వు ఊహించని శుభవార్త నీ చెవిన పడేలా చేస్తానమ్మా. ఎందుకు నువ్వు అంత దిగులుగా కూర్చొని ఉన్నావు? నువ్వు అడిగింది ఇవ్వలేదని బాధపడుతున్నావా? లేక నా బాబా ఏం చేయలేరు అని మనసులో అనుకుంటున్నావా? చెప్పు. తల్లి, నీ కోరిక ఆలస్యం అవడానికి ఒక కారణముంది. ఏంటంటే, నువ్వు అడిగిన వెంటనే నీ కోరిక తీరిస్తే ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు నీ సర్వం కోల్పోయి తిరిగి నీ జీవితాన్ని ఎలా జీవించాలో తెలియక నువ్వే బాధపడతావు. అందుకే తల్లి, నువ్వు అడిగిన వెంటనే అది నీకు ఇవ్వలేదు. ప్రతి దానికి కూడా ఒక సమయం ఉంటుందమ్మా. ఆ సమయం రాగానే నీకు అన్నీ చేరుస్తాను. అప్పటి వరకు నమ్మకంతో ఉండు. నీకు ఇవ్వాల్సింది జాగ్రత్తగా నా దగ్గర భద్రపరిచాను. నువ్వు అడిగినప్పుడు ఇస్తే వాటిని పోగొట్టుకుని మళ్ళీ నన్నే అడుగుతావు కదా. అలా పోగొట్టుకుని జీవితమంతా బాధపడేదానికన్నా కొన్ని రోజులు కష్టాలు అనుభవించి తరువాత నేను ఇచ్చేదాన్ని తీసుకుని ఆనందంగా నీ జీవితాన్ని అనుభవించు అనుభవించవచ్చు. అయితే ఆ సమయం ఇప్పుడు వచ్చింది బిడ్డా. ఇక నీ కష్టాలన్నీ తొలగిపోయాయి. కాబట్టే ఈరోజు నీకోసం ఈ పౌర్ణమి రోజు ఈ సందేశాన్ని పంపాను. నువ్వు కోరుకున్న ప్రతిదీ నీకు అందిస్తానమ్మా. అలానే నువ్వు కోల్పోయినవి కూడా నీ దగ్గరకు వస్తాయి. దేనినైనా విలువగా చూసుకో బిడ్డా. ఇప్పుడు నేను నీకు ఇవ్వబోయేది నీ జీవితం అంతా నీతోనే ఉంటుంది. అది నీకు నీ కుటుంబానికి ఎలాంటి లోటు లేకుండా చేస్తుంది. నేను నీకిచ్చే సంపద పెరుగుతూనే ఉంటుంది కానీ తరగదు తల్లి. ఇక నీ బాధ అనవసరం. నేను నీకిచ్చే బహుమతిని ఎలా జీవితాంతం ఉపయోగించుకోవాలో ఒక్కసారి నువ్వే ఆలోచించుకో తల్లి. ఇక నీకు ఎలాంటి లోటు ఉండదు, ఎలాంటి కష్టం కూడా నీ దగ్గరికి రాదమ్మా. ఇకపై అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. నీ బంధంలో కూడా నువ్వు కోరుకున్నట్లే మార్పు వస్తుంది. కాబట్టి ఇక నువ్వు ఎంత సంపాదించినా, నేను నీకు ఏం ఇచ్చినా అది నీ దగ్గరే శాశ్వతంగా ఉంటుందమ్మా.
ఇక నీ మంచి కోరి ఒక విషయం చెబుతాను విను. నువ్వు కానీ నీ బంధం కానీ మీరు సంపాదించిన దానిలో పేదవారికి సాయం చేయండి తల్లి. ఆ సాయమే మీకు వెయ్యి రెట్లుగా తిరిగి వస్తుంది. మీ జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా మీరు చేసే దానం మీకు సాయం చేస్తుంది. ఇలా మీరు చేయడం వల్ల మీ కుటుంబం అంతా ఆనందంగా జీవిస్తారు. ఇది వరకు నువ్వు నీ కుటుంబం ఎన్నో మంచి పనులు చేశారు. దానివల్ల ఎంతోమందికి మంచి జరిగింది. కానీ నీలో ఉన్న అతి మంచితనం నీకు హాని చేస్తుంది బిడ్డా. కాబట్టి ఏదైనా అదుపులో ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. నువ్వు ఎవరికైనా ఏదైనా చేయాలనుకుంటే ముందుగా ప్రచారం చేయకు. అలానే ఎవరికీ కూడా ముందుగా మాట ఇవ్వకమ్మా. మాట ఇచ్చి తప్పితే అది పెద్ద పాపం అవుతుంది. ఇప్పటి వరకు నువ్వు చేసిన పుణ్యకార్యాలు అన్నీ ఈ పాపంలో కలిసిపోతాయి. కాబట్టి నీ మనసులో ఇలా చేస్తాను అలా చేస్తాను అని అనుకుని ఎవరికీ మాట ఇవ్వకు. నువ్వు చేయాలి అని అనుకున్నది ఎవరికీ చెప్పకుండా చెయ్యి. ఇక మీ ఇంట ఒక శుభకార్యం జరగబోతుంది. అది నీకు ఎంతో ఆనందాన్ని కూడా ఇస్తుంది. నీ సాయి మాటలు విని అలానే ఆచరించు. నేను నీ ప్రతి అడుగులో నీకు తోడుగా ఉంటాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ప్రశాంతంగా నీ జీవితాన్ని మొదలుపెట్టు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.